ఖచ్చితంగా ఉపయోగించుకుంటారేమో. ఇప్పుడు ఉన్న అవకాశాన్ని వదులుకున్నారని అనుకోవాలా? వచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవడానికే మోడీ షా ద్వయం ఇక్కడ కూడా వాడారు అని అనుకోవాలా?
ఇప్పుడు ఇక ఆల్టర్నేటివ్ అన్నటువంటిది రావాలి అంటే రేపటి ఎన్నికల్లో గెలుపోటముని బట్టి ఉంటుంది. ఇప్పుడు రేపటి ఎన్నికల్లో వీళ్ళు గెలిచేశారనుకోండి, ఇక ఆల్టర్నేటివ్ అనేది ఇంకో 10-15 ఏళ్ల పాటు లేనట్టే. వీళ్ళు గెలిచేస్తారు, తెలుగుదేశం జనసేన కూటమి గెలిస్తే.
రాష్ట్రానికి ఆల్టర్నేటివ్ లేనట్టే. కానీ భారతీయ జనతా పార్టీకి వాళ్ళు కూడా ఉన్న అవకాశాన్ని వదులుకుంటే మళ్ళీ 5 ఏళ్ళ దాకా ఇంకా వాళ్ళ బలం ఏంటి ఎలా చూసుకోగలుగుతారు?
అదే చెప్తోంది, రేపటి ఎన్నికల్లో గెలిస్తే, ఈ ముగ్గురు కలిసి గెలిస్తే ఇక ఆల్టర్నేటివ్ ఉండదు, ఇంకెవరికి ఆల్టర్నేటివ్ ఉండదు.
ఎస్, అవును.
ఆల్టర్నేటివ్ ఎవరంటే జగనే అప్పుడు, అంతే.
అంతే అంతే, అవును.
అదే గనక ఓడారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా తర్వాత విభేదాలు వస్తాయి. అప్పుడు ఆల్టర్నేటివ్ ఎదుగో మేము వాళ్ళతో కూడా కలిసాము కానీ ప్రజలు వాళ్ళని అంగీకరించట్లేదు, మమ్మల్ని అంగీకరించండి అని అడగాలి అప్పుడు.
అంటే అప్పుడు వ్రతం చేసినా ఫలితం దక్కలేదు అన్నట్టు ఉంటది ఓడిపోతే.
అది అప్పుడు తర్వాత అంతే.
అంటే వీళ్ళు ముగ్గురు కలిసి చేసుకున్న బీజేపీ తీసుకున్న ఈ నిర్ణయం ఎంతవరకు భారతీయ జనతా పార్టీకి లాభం, ఎంతవరకు నష్టం?
భారతీయ జనతా పార్టీకి అయితే ఇప్పుడు వాస్తవంగా ఒక 10 ఏళ్ల రాజకీయ జీవితాన్ని దెబ్బతీసుకున్నట్టు గెలిస్తే మాత్రం 10 ఏళ్ల రాజకీయ కూటమి గెలిస్తే.
అంటే కూటమి గెలిస్తేనా?